హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను బాదుషా చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. దానికోసం నేను ఒక కేజీ మైదా పిండి తీసుకున్నాను. కొలతలతో మీకు చూపిస్తాను. ఇది కేజీ పంచదార అండి. ఇదేమో బేకింగ్ సోడా, అంటే వంట సోడా అనమాట అది. పెరుగు, ఇది నెయ్యి, యాలకుల పొడి, ఒక నిమ్మకాయ చెక్క అనమాట. ఇప్పుడు మనం కేజీ పిండిని బేసన్లో వేసేసుకుని దాన్ని చక్కగా మనం రౌండ్ చేసుకుందామండి. మధ్యలో అనుకుని లైట్గా ఉప్పు వేసుకుందాం. కొంచెం ఎప్పుడు ఉప్పు వేస్తే స్వీట్ బ్యాలెన్స్ అవుతుంది అనమాట. కొంచెం ఉప్పు వేసుకున్నాను. తర్వాత పెరుగు కావాలంటే వేసుకోవచ్చు మనము, లేదు అంటే వేసుకుంటేనే బాగుంటుంది బాదుషాకి. తర్వాత నెయ్యి, తర్వాత వంట సోడా కూడా వేసుకోవాలి, బేకింగ్ సోడా. ఇదిగోండి, అంతే, ఎక్కువ కూడా అక్కర్లేదు. కొంచెం వేసుకుంటే బాగుంటుంది అది. ఇప్పుడు దీన్ని మనం నిదానంగా కలిపేసుకున్నాము. మొత్తం అంతా పిండిని ఆయిల్ పెరుగు అంతా కలిసేలాగా ఫస్ట్ మనం కలిపేసుకున్నాక అప్పుడు నీళ్ళు పోసుకుంటూ ఉండాలి. చపాతీ కన్నా పూరీకి మధ్యలో అంటే మరీ మెత్తగా కాకుండా మరీ గట్టి కాకుండా మీడియంగా కలుపుకోవాలి, సాఫ్ట్గా. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు పోసేస్తే అది మనకి టైట్ కానీ లేకపోతే లూజ్ కానీ అయిపోతుంది. కొంచెం కొంచెం పోసుకుంటే మనకు తెలుస్తుంది పిండి మెత్తగా కలుపుకున్నట్టు బాగుంటుంది. ఇదిగోండి, అలా కలిపేసుకున్నాను మంచిగా. కలుపుకుని ఒకసారి బాగా గట్టిగా అనుకో మనం దాన్ని పిండిని ప్రెస్ చేసుకుంటూ ఉండాలి మంచిగా. ఈ కన్ ఇలా కలుపుకుంటే చాలు మనం పిండిని. అది చూసారా, అతుక్కోకుండా అలా వచ్చేస్తుంది అనమాట. దీని మీద ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ కానీ అలా వేసేసి మూత పెట్టేసుకోవచ్చు. అంటే మైదా పిండి ఎండిపోకుండా ఉంటుంది కాబట్టి లైట్గా వేసుకోవచ్చు, లేదా అలానే మూత పెట్టేసుకోవచ్చు ఆరిపోకుండా. మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం పంచదార పాకం రెడీ చేద్దాము.
మనం ఎంతైతే మైదాపిండి తీసుకున్నామో అదే డబ్బాతో సేమ్ అదే క్వాంటిటీతో నేను పంచదార తీసుకున్నాను. పాకానికి కరెక్ట్గా ఒకటిన్నర పోసుకోవాలి. అంటే మనకి అందులో ఇది అవ్వాలి కాబట్టి ఒక కేజీ పోసి పంచదార దానికి కేజీన్నర, అంటే అదే డబ్బాతో ఒకటి పోసి హాఫ్ పోసాను చూడండి, అదిగో చూపిస్తున్నాను. హాఫ్ సగం పోసుకుంటే సరిపోతుంది. ఇది మనకి మరీ గట్టి పాకం అక్కర్లేదండి, ఉండ పాకం అలా అక్కర్లేదు, జిగురుగా వస్తే సరిపోతుంది. ఈ పాకం కొంచెం టైం తీసుకుంటుంది మనకి. చూడండి, మనం పట్టుకుంటే మనకి పాకం జిగురు తగలాలి, చేతికి తెలుస్తుంది మనకి. అలా చేసుకుంటూ ఉంటే చాలు. మొన్న ఒక వీడియోకి ఎవరో మహాతల్లి కామెంట్ పెట్టిందండి, అది చెప్తాను మీకు. ఈ పాకంలోనే మనం యాలకుల పొడి వేసుకోవాలి. దీనిలో నిమ్మ చెక్క కూడా పిండుకోవాలి మనం. నా వాయిస్ బాగా స్లోగా ఏమంటారు డల్గా ఉందంట, నీరసంగా చెప్తున్నానంట. నా వాయిసే అంత అండి, మాట్లాడేది అలాగే వస్తుంది. ఎవరి వాయిస్ని ఎవరు జడ్జ్ చేయడానికి వీలుండదు కదా. నేను ఆమెకి రిప్లై పెట్టాను, తిరిగి కామెంట్ చేశాను నేను ఆవిడకి కూడా. చెప్పడం ఫస్ట్ నువ్వు మానుకో, ఎవరు నేను ఎంత యాక్టివ్ ఉంటానో నాకు తెలుసు, తను చెప్పాల్సిన అవసరం లేదు. ఒక వీడియో ఒక వాయిస్ వినేసి జడ్జ్ చేయడానికి ఎట్లా కుదురుతుంది? అందుకే నేను దయచేసి బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. వీలైతే చూడండి, మేమేం చూడమని బతిమలాడట్లేదు కదా, చూస్తే చూడండి, లేకపోతే మానేసేయండి. చూడండి, మనకి జిగురు తగలట్లేదు కదా, మనకి జిగురు తెలియాలన్నమాట. మనకి లోపు అయ్యేలోపు మనం బాదుషా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. చూసారు ఎంత మెత్తగా మనం ఎలా కలుపుకున్నా మెత్తగానే ఉంది అలానే. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలుగా తీసుకుంటూ మనం, మరీ పెద్దగా కాకుండా ఇదిగోండి ఉండలను చేసుకున్నాను కదా. ఈ రెండు చేతి మధ్యలో మనం ప్రెస్ చేసుకుంటూ రెండు అరచేతుల మధ్యలో అలా రౌండ్, ఎక్కడ మనకి పగిలిపోకుండా అలా లేకుండా రౌండ్ చేసుకొని బొటన వేలతో మధ్యలో అనుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా అనుకున్నాక మనకి షేప్ కరెక్ట్ బాదుషా షేప్ వస్తుందన్నమాట. అట్లా అన్నీ చేసుకుని ఈ ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇంకొకటి కూడా చూపిస్తాను నేను చేత్తో ఎలా అనుకునేది ఇది.
చూడండి, అలా అలా బొటన వేలు తనేసుకుని, కొంచెం పిండి మెత్తగా ఉండాలని చెప్పాను కదా, మనకి ఏ ఇబ్బంది ఉండదు. అంటే అతుక్కున్నా మనం వేలుతో అనుకోవచ్చు. అలా పెట్టింది మనకి హోల్ అలానే ఉంటుంది. నాకైతే చాలా బాగా వచ్చాయండి. నేను వేరే వాళ్ళ కోసం చేశాను అనమాట. నన్ను అడిగారు ఒక కేజీ చేసి ఇవ్వండి అని. దానికోసం నేను చేసి వాళ్ళకి ఇచ్చాను. బాగున్నాయి, చాలా బాగా వచ్చాయి అన్నారు. చూడండి, అలా చేసుకోవడం, అన్ని ఉండల్ని అలా చేసుకోవాలి మనం. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు మనం, పెద్ద కష్టమేమి ఉండదు. ఈలోపు మనం ఒకసారి పాకం చూద్దాము. అయిపోయింది, పాకం మనకి రెడీ అయింది. మనకి జిగురు, ఓకే, జిగురు మనకు అలా నిలబడాలి, జిగురు తగిలినట్టు అనమాట. ఓకే, మనకి పాకం అయిపోయింది. మనం బాదుషాలు వేసేటప్పుడు కూడా మన పా వేడి లైట్గా వేడి ఉండాలి పాకం మనకి, అప్పుడే అది లోపల వరకు వెళ్ళి ఇది అవుతుంది అనమాట మంచిగా. ఇప్పుడు మనం బాదుషాలు వేయించుకోవడానికి సన్ఫ్లవర్ ఆయిల్, అంటే ఏ డీప్ ఫ్రైకైనా మనం సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేయాలి, పల్లి ఆయిల్ అసలు యూజ్ చేయకూడదు. ఒక లీటర్ పోసేసుకున్నానండి, ఫ్రెష్దే తీసుకుంటున్నాను నేను. చూడండి, ఇది మళ్ళీ లాస్ట్లో కొంచెం చూపిస్తున్నాను ఎట్లా చేసుకోవాలి ఈజీగా అని. ఇదిగోండి, అట్లా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. నాకైతే చాలా బాగా వచ్చాయి బాదుషాలు. ఎందుకో కామెంట్స్ పెడతారు, నచ్చకపోతే చూసి వెళ్ళిపోండి. ఇప్పుడు నేను ఉన్నాను యూట్యూబర్గా, కొన్ని వీడియోస్ చూస్తాను, నచ్చకపోతే వదిలేస్తాను, కానీ కామెంట్ అయితే పెట్టను నేను. నచ్చితే కామెంట్ పెడతాను, నచ్చకపోతే అసలు కామెంట్ చెయ్యను నేను. పిచ్చి పిచ్చి కామెంట్లన్నీ పెట్టకండి. ఆయిల్ హీట్ అయింది, అంటే మరీ హీట్ అవ్వకూడదండి. గోరు అదేమంటారు, లైట్ వేడి ఉంటే మనం అన్ని బాదుషాలు వేసేసి ఒక ఐదు నిమిషాలు వదిలేయాలి. అది మనకి ప వాటంతట అవే పైకి వస్తాయన్నమాట. అదే హీట్ మీద ఒకసారి వేసేసామనుకోండి, అవి ఏమైపోతాయంటే ఒక్కసారి పైనంత వేగిపోయి లోపల అట్లానే ఉంటాయి. ఇప్పుడు మనం ఇలా వేయడం వల్ల ఏంటంటే లోపల కూడా వేగుతాయి.
చూడండి, ఒకదాని తర్వాత ఒకటి మొత్తం వేసేస్తున్నాను. వాటంతట అవే పైకి ఆయిల్లోంచి పైకి లేస్తాయి అన్నమాట. దగ్గరగా చూపిస్తాను చూడండి. అది చూసారా, అదే అంత వేడే ఉండాలి, ఎక్కువ వేడి ఉండకూడదు. చూసారా, మనం లైట్ వేడి మీద ఉండగా వేసాము. ఇప్పుడు చూడండి పైకి ఎలా వస్తున్నాయో. ఇలా రావాలన్నమాట అన్నీ. చూడండి, నేను చెప్పాను కదా ఒకటొకటి పైకి వస్తుందని, వాటంతట అవే వస్తాయన్నమాట. ఇప్పుడు మనకు లోపల కూడా మంచిగా వేగుతాయి అవి. పాకాన్ని కూడా ఒకవైపు మనం పెట్టేసుకోవాలండి. ఇది వేగిన వెంటనే దానిలో అలా వేసేసుకోవచ్చు అట్లా. ఇప్పుడు ఎప్పుడైతే మనకి అవి పైకి లేస్తాయో అప్పుడు మనం హైలో పెట్టుకుని వేయించుకోవచ్చు అనమాట. చూడండి, పాకం కూడా పక్కనే ఉంది, సిమ్లో పెట్టుకున్నాను అది కూడా. ఇదిగోండి చూడండి, వేగిపోయినాయి మనకి ఇవి. ఇవి తీసి నిదానంగా ఆ వేడి పాకంలో వేసేయడమే. ఇంకా వేగలేదండి అనుకోవచ్చేమో, ఇది వేగినట్టేనండి. చెప్పాను కదా ఫస్ట్ మనం స్టార్టింగ్లో అట్లా వేసాం కాబట్టి అట్లా ఉందని. కాసేపు కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకున్న లోపల కూడా బాగా వేగుతుందన్నమాట. చూడండి, మనం అన్ని పైన అట్లా తిప్పుకుంటూ ఉండాలండి వేగినవన్నీ. చూడండి బాగా వేగాయి. ఇప్పుడు తీసి మనం పాకంలో వేసేద్దాం. పాకం గోరువెచ్చగా ఉన్నా చాలండి, వేడిగా ఉంటాయి కాబట్టి రెండు పీల్చుకుని మంచిగా మనకి లోపల వరకు పాకం వెళ్తుంది. ఇదిగోండి వేసేసాను కదా. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి అటు ఇటు అనుకుంటూ ఉండాలన్నమాట. కానీ నేను చేసిన పిండికి క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయింది, ఎక్కడ పాకం కూడా మిగలలేదు అట్లా అనిపిస్తుంది. కానీ మిగతా చేసినవి కూడా ఉన్నాయి కదా, అవి ఇవి కలిపి కేజీ పిండిగా కేజీ పిండి పంచదార సరిపోతుంది కరెక్ట్గా. చూడండి, వేడిగా ఉన్నప్పుడు అబ్జర్వ్ చేసుకుని మళ్ళీ మనకి సాఫ్ట్గా అవుతుంది అది.
మళ్ళీ సేమ్ అట్లనే వేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకుని గోరెచ్చగా ఉన్నాక చూడండి, మీకు చూపిస్తున్నాను స్టవ్ ఆఫ్ చేసుకుని కూడా. ఇలా వేసుకున్న తర్వాత వాటంతా అవి మళ్ళీ అవి పైకి లేస్తాయి. అప్పుడు మనం ఆన్ చేసుకోవచ్చు అనమాట. అట్లా పూర్తిగా డౌన్ చేసుకున్నాను. ఇప్పుడు మంచిగా ఇవి బాగా వేగుతాయి. ఇవి కూడా ఇవి కూడా సేమ్ అంతే, ఫస్ట్ చూపించినట్టు వాటంతట అవే లే పైకి లేస్తాయి అనమాట ఆయిల్లోంచి. చూడండి, ఎప్పుడు హైలో ఉంటే మాడిపోతాయి అనమాట, అట్లా ఉండకూడదు. సేమ్ అండి, ఇంతే. ఇంకా ప్రాసెస్ ఇదంతా మనం ఇట్లా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవి తీసుకుని మనం పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోవచ్చు, మిగతావి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వేగేవి కూడా వేసుకోవచ్చు. అవి ఇవి రెండు అబ్జర్వ్ చేసుకుంటాయి. చూడండి, చెప్పాను కదా ఒక్కొక్కటి నిదానంగా పైకి లేస్తుందని. ఇలా వస్తే మనకు కరెక్ట్గా వచ్చినట్టండి. అందుకే పెరుగు నెయ్యి వేసేది మంచిగా రావడానికి మనకి. అంతేనండి, బాదుషా చేయడం అయిపోయింది. చాలా ఈజీ, సింపుల్. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి పెట్టేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి, ఏదో నచ్చింది చేస్తున్నా. చూడండి ఎంత పఫ్గా లోపల వరకు వెళ్ళిందో. Thank you for watching అండి. బాయ్.